మన పుట్టపర్తి నియోజకవర్గంలో నల్లమడ్డ మండలంలో ఉన్నాము. ఇక్కడ నుంచి 2019 నుంచి ఇప్పటి వరకు SridharReddy గారు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అతను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి, రోడ్లు కానీ, వ్యవసాయం కానీ, సాగు, తాగునీరు ఈ సౌకర్యాలు ఏ విధంగా కల్పించారు, అలాగే పల్లెలు అభివృద్ధి చేశాయా చేయలేదా, అలాగే టీడీపీ పార్టీ నుంచి పల్లె సింధూరారెడ్డి గారు బరిలో ఉన్నారు. వీరిలో ఎవరు వస్తే బాగుంటుందో ఇక్కడ ప్రజలని మనం తెలుసుకుందాం. ఎమ్మెల్యే ఎవరండి ఇక్కడ?
ఇక్కడ శ్రీధర్రెడ్డిని.
SridharReddy ఎట్లా చేసిండు అభివృద్ధి ఇక్కడ?
ఇక్కడ అభివృద్ధి ఏం పెద్దగా లేదన్న, ఏమీ లేదు అభివృద్ధి గురించి.
ఏమి లేదా? ఏ రోడ్లు వేసినాము, వాటర్ తీసుకొచ్చినాము.
ఏం రోడ్డు వేసినా మా ఎమ్మెల్యే పెద్దగా మాకేం చేసింది ఏం లేదు.
ఇవి మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, మరి పల్లె సింధూరారెడ్డికి అవకాశం ఉంటుందా?
ఎలక్షన్స్ వస్తున్నాయి, ఉంటుందన్న ఈసారి.
ఎందుకు ఉంటుంది? ఆమెకు ఎందుకు ఉంటుంది?
ఆమెకంటే ఈసారి ఫస్ట్గా వచ్చింది కదా, నెక్స్ట్ టైం ఏదైనా ఎమ్మెల్యే ఆమె ఎమ్మెల్యే అయితే ఏమన్నా మాకు బాగా చేస్తున్న హోప్స్తో చెప్తున్నాం అంతే.
మీ పుట్టపర్తి కాన్స్టిట్యూషన్ బాగా అభివృద్ధి అవుతుంది అప్పుడు?
అవుతుందని నమ్మకం అనేది ఉంది, చూడాలా.
మీ మండలంలో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్ ఇక్కడ? సమస్యలు ఏమున్నాయి?
మనంలో ప్రాబ్లమ్స్ అంటే మనకేం పెద్దగా తెలియవునా. మా వాటర్ సమస్య అయితే ఉంది, బోర్లు వేసారు, ఇంకా బిగడం లేదు, మోటార్ కనెక్షన్ ఇవ్వడం లేదు.
వాటర్ సమస్య ఉందా? ఇక్కడ పంటలు ఏం పండదు?
పంటలంటే ఇంకా తెలియదు ఏముందన్నా, వర్షాలు లేవు కదా ఇప్పుడు, వర్షాలు అసలుకే లేవు. ఇంకా నీళ్ళు ఆడికాడికి ఉన్నాయి, నీళ్ళు తక్కువే వస్తున్నాయి. చూడాలి ఏం జరుగుతుందని.
ఇక్కడ ఫైనల్గా వైసీపీ టీడీపీ?
ఈసారి టీడీపీ వస్తుంది అనుకుంటున్నాము,
ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది? పార్థసారథి గారికి ఉంటుందా, శాంతమ్మకు ఉంటుందా?
చెప్పలేమన్నా, అది పోటాపోటీగా ఉన్నాయి కదా ఈసారి.
ముఖ్యమంత్రి పాలన ఎలా ఉంది?
ముఖ్యమంత్రి అయితే జగన్మోహన్ రెడ్డి వస్తారు.
పాలన ఎలా ఉంది?
బాగుంది, బాగుంది.
పాలన బాగుంది. ఇక్కడ ఎమ్మెల్యే
ఇక్కడ ఎమ్మెల్యే పాలనలే ఆడికాడికే ఉంది, ఆడికాడికే ఉంది.
SridharReddy గారి పాలన బాగాలేదంటారు. ఓకే, గారి పాలన ఎలా ఉంది సార్ ఇక్కడ? SridharReddy గారు ఏమేమి కార్యక్రమాలు జరుగుతున్నాయి సార్ ఇక్కడ అభివృద్ధి?
ఎమ్మెల్యేది బాగుంది. అన్నీ బాగున్నాయి. అన్నీ బాగా చేస్తున్నాడు ఆయన.
అన్ని బాగా చేస్తున్నారు సార్.
ఏమి హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశం ఉంటుందా మళ్ళీ వైసీపీకి ఉంటుందా?
మాకైతే వైసీపీకే వస్తుంది అవకాశం అనేది మేము అనుకుంటున్నాము. వస్తాడు కూడా, SridharReddy గెలుస్తాడు.
ఎంపీ సార్, ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది?
ఎంపీ ఆమె శాంతమ్మ గారే గెలుస్తారు కూడా.
శాంతమ్మ గారికి, పార్థసారథి గారికి సార్
పార్థసారథి గారికి అయితే లేదు అవకాశము.
అవకాశం లేదంట సార్. ముఖ్యమంత్రి పాలన జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుంది, చంద్రబాబు నాయుడు గారి పాలన బాగుంది సార్?
జగన్మోహన్ రెడ్డిదే బాగుంది. దేశంలోనే అందరికీ తెలుసు. కరోనా టైంలో అంత చేసినాడు ఆయన. దేశంలోనే రాష్ట్రం నెంబర్ 1 కరోనా టైంలో చేసిండేది.
కరోనా టైంలో చేసినంటారా?
కరోనా టైంలో చేసిండేది. ఇప్పుడు కూడా అట్లే ఉంది. ఆయన ఏం చేసుకుంటాడో ఏమో, ఏమి పెట్టిండే పథకాలు ఏమన్నా నిలిపేసినాడా? నిలిపేలే.
నిలిపేది పథకాలు ఎన్ని వస్తున్నాయి,
అందరికీ మంచిగా చేస్తున్నాడు. చెప్పినవి చేస్తున్నాడు కదా. ఎందుకు వేయకూడదు ఓటు? ఎందుకు గెలిచాడు? గెలుస్తాడు.
గెలిచారంటారా?
నెక్స్ట్ ఆయనే గెలిచేది.
Okay sir, right. Prime minister అయితే బాగుంటుంది సార్, మోడీ, రాహుల్ గాంధీ?
రాహుల్ గాంధీ.
రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి షర్మిలమ్మ పోటీ చేస్తుంది ఇక్కడ, ఎవరితో పెట్టే అభ్యర్థిని ఛాన్స్ ఉంటుంది ఇక్కడ?
ఇక్కడ లేదు. ఇంకా 5 ఏళ్ళు కాదు, 10 ఏళ్ళు అయినా కూడా కాంగ్రెస్ మనకు రాదు. మన స్టేట్లో
కాంగ్రెస్ ఏపీ
మన ఏపీలో రావాలంటే ఈ రెండు పార్టీల్లో యాదో ఒకటి డౌన్ కావాల, అప్పుడు వీళ్ళు వచ్చేది. పైన అయితే రాహుల్ గాంధీ రావాలని కోరుకుంటున్నాం.
Thank you. Sir ఇక్కడ మీ శ్రీధర్ రెడ్డి గారిది
ఎమ్మెల్యే పాలన ఏం లేదు సార్. ముందు తెలుగుదేశం పార్టీలో వేసిన రోడ్లే ఉండేది, ఇప్పుడు కూడా ఏం కొత్తగా వేసిన రోడ్డు అయితే లేదు,
వైసీపీ వేసిన రోడ్డే లేదా ఇక్కడ?
ఏంది లేదు సార్. అంటే రెండు కాలనీకి ఏమో ఓ 10 లక్షల రోడ్డు వేసినాడు అంతే. ఆయన వచ్చింది 5 ఏళ్ళలో
మీ శ్రీధర్ రెడ్డి ఏం పని చేయట్లేడా?
ఏం లేదు సార్. మేము చెప్పేది కాదు, మీరు ప్రజల్లో అడగాని కావాలంటే.
ఇక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయన్న మేము నల్లమడల?
ఈ సమస్య నీటి సమస్య ఉంది సార్ దండిగా.
ఆంధ్రనీవాకి వెళ్ళి ఫేజ్ 2కి వెళ్ళి నీళ్ళు వస్తలేవా?
లేవు సార్. అక్కడ వచ్చి 15 కిలోమీటర్ల అవతల ఉన్నాయి నీళ్ళు కాలువ. ఇక్కడ ఈ మండలానికి అయితే ఏంది లేదు, ఏది లేదు.
ఏది లేదు. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, మరి టీడీపీకి అవకాశం ఉంటుందా?
అవును సార్, టీడీపీకే సార్ 90%.
ఎవరు టీడీపీలా?
Palle Raghunatha Reddy sir colony, Sindhura Reddy.
కోడలు ఎవరు? Sindhura Reddy.
Sindhura Reddy తిరుగుతున్నారు సార్, వాళ్ళు కెనవా చేస్తున్నారు సార్.
తిరుగుతున్నారా మరి? ఏమైనా చేస్తురా? ఎంపీకి అవకాశం ఎవరికి ఉంటుంది ఇక్కడ? పార్థసారథి గారికి ఉంటుందా, శాంతమ్మకు ఉంటుందా?
పాఠశాలది సార్, అది కూడా టీడీపీ సార్.
అది కూడా టీడీపీనా?
లోకల్ కాబట్టి పాఠశాలది.
శాంతమ్మ
ఆ శాంతం వచ్చి నాన్ లోకల్ సార్, బళ్ళారి అహ్మద్, కర్ణాటక డిస్టిక్, కర్ణాటక రాష్ట్రం. ఇక్కడ వచ్చి లోకల్ కాబట్టి ఆయన పాఠశాలకి అవకాశం ఉంటుంది అనుకుంటాను.
పార్థసారథికి అవకాశం ఉంటుంది అనుకుంటున్నా.
అవును సార్.
ఎట్లుంది ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన? ఎట్లుంది ఇక్కడ శ్రీధర్ రెడ్డి గారు?
శ్రీధర్ రెడ్డి గారిది బాగుండదు.
బాగంటే ఏమేం చేశారు సార్ ఇక్కడ అభివృద్ధి?
ఏం చేసినాడు ఇంక మామూలు ఏం రాలేదు, ప్రతి ఒక్కటి వస్తూనే ఉన్నాయి.
ఏమేమి వస్తున్నాయి సార్?
ఏం వస్తుండదు, రైతు భరోసా వస్తుండదు, ముసలి వాళ్ళకి లెక్క వస్తుండదు, పింఛనీళ్ళు వాళ్ళు కరెక్ట్గా ఇస్తున్నారు. ఒకవేళ ఈ నెలలో అని అంటే ఇవ్వలేదనుకో రైతు వాళ్ళు ఎత్తుకొచ్చి ఇస్తున్నారు, మామూలుగా వాళ్ళ వాలంటీర్లు ఎత్తుకొచ్చి ఇస్తున్నారు. ఇంకేం తక్కువ ఉండదు, అన్నీ బాగానే ఉన్నాయి.
అన్నీ బాగానే ఉన్నాయంటారా ఇక్కడ?
బియ్యం కార్డు లేని వాళ్ళకు నాకు ఇంతకుముందు బియ్యం కార్డే లేకపోయా, టీడీ ప్రభుత్వంలో పీకేసిండ్రు, పిలిచి ఇచ్చినారు.
పిలిచి ఇచ్చారా? ఇట్లా
ఇప్పుడు నాకు సంతోషంగా ఉండదు అంతే.
నీళ్ళు ఎట్లా వస్తున్నాయి ఇక్కడ? నీళ్ళు మంచిగా ఉన్నాయా?
నీళ్ళు బాగుండాయి, నీళ్ళ సౌకర్యం బాగుండదు.
నీళ్ళ సౌకర్యం బాగానే ఉందా? ఏం బాగాలేదంటారు? బాగాలేదంటారు
మామూలు ఎండాకాలం నీళ్ళు తగ్గుతాయి బోర్లలో, మామూలే.
ఎండాకాలం ఓకే
వర్షాకాలం బాగానే వస్తుంటాయి, ఇంకేం కావాలా? ఏడని లేని తానల్లా మళ్ళీ బోర్లు వేస్తున్నారు.
అంతే అంటావా?
ఒకవేళ అది పడతాయో పడదో అది కామన్, అది బాగానే ఉండదు.
శ్రీధర్ రెడ్డి గారి పాలన బాగానే ఉందంటారు.
శ్రీధర్ రెడ్డి బాగానే ఉండదు, జగన్మోహన్ రెడ్డిది బాగానే ఉండదు.
మరి టీడీపీ కన్నా అవకాశం ఉంటుంది ఈసారి ఇక్కడ
గ్యారంటీ ఇచ్చేయలేదు,
సింధూరారెడ్డికి?
గ్యారంటీ లేదు మనకి. మనమైతే పక్కా వైఎస్ఆర్ఏ.
గ్యారెంటీ లేదంటవా? వైఎస్ఆర్ అంటవా? రైట్. లోకలేనా? మీ మండలం పేరేం పేరు?
అవునవును. నల్లమాడ మండలం.
నల్లమాడ మండలం ఎట్లా అభివృద్ధి ఎట్లుంది ఇక్కడ?
అభివృద్ధి అంటే ఎలా?
రోడ్లు కానీ, తాగునీరు కానీ, స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, గవర్నమెంట్ పింఛనీస్ కానీ.
ఇప్పుడు సంక్షేమం దృష్ట్యా డెవలప్‌మెంట్ పూర్తి మరుగున పడింది. కేవలం సంక్షేమం పైనే గవర్నమెంట్ కొనసాగుతుందని ప్రచారం చేసుకుంటూ డెవలప్‌మెంట్ టోటల్‌గా కుంటుపడింది. హ్మ్.
మరి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, మరి టీడీపీకి ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
హ్మ్. ప్రస్తుతం పరిస్థితులను బట్టి చూస్తే తెలుగుదేశం పార్టీ వైపే మొగ్గు చూపుతుంది.
తెలుగుదేశం వైపు మొగ్గు చూపుతుంది.
అవును.
ఎందుకు తెలుగుదేశం వైపు మొగ్గు చూపుతుంది?
డెవలప్‌మెంట్ అనే ధోరణిలో యూత్ కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, తటస్థంగా ఉండే ఓటర్లు తెలుగుదేశం వైపే మొగ్గు చూపుతున్నారు.
ఎమ్మెల్యే గారు ఇక్కడ ఏం చేయలేదా?
ఎమ్మెల్యే గారంటే ఇంక సంక్షేమం ఒకటి చేస్తున్నారు గదా!
ఇంకా ఆల్రెడీ పైన గవర్నమెంట్ సంక్షేమం ఉంది, నవరత్నాలు అంటున్నారు, అదొక్కటే ఎమ్మెల్యే కూడా చేస్తున్నారు, ప్రత్యేకంగా ఏం చేయట్లేదు.
మరి ఇప్పుడు పల్లె సింధూరారెడ్డికి అవకాశం ఉంటుంది టీడీపీకి వెళ్ళి?
100%.
ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుందండి ఇక్కడ?
ఎంపీకి పార్థసారథి గారికి ఉంటుంది.
పార్థసారథికి ఉంటుంది. ఇక్కడ తాగునీరు సాగునీరు ఎలా ఉందండి ఇక్కడ?
తాగునీరు 193 చెరువులకు నీళ్ళు ఇస్తామన్నారు, తీరా election ముందర శంకుస్థాపన చేసినారు.
వచ్చినా మరి నీళ్ళు వచ్చినాయా?
రాలేదండి ఇంకా. ఇప్పుడు election స్టంట్లో ఓపెన్ చేసినారు.
election స్టంట్లో ఓపెన్ చేశారు.
అవును.
ముఖ్యమంత్రి పాలన ఎలా ఉంది సార్ జగన్మోహన్ రెడ్డి గారిది?
జగన్మోహన్ అదే అండి, అభివృద్ధి ఏం లేదు, కేవలం సంక్షేమం పైన కొనసాగుతామని చెప్తున్నారు వాళ్ళు.
అభివృద్ధి ఏం లేదు. ప్రైమ్ మినిస్టర్ ఎవరు వస్తే బాగుంటుంది సార్, మోడీ, రాహుల్ గాంధీ?
పైన కాంగ్రెస్ పార్టీ రావాలి.
ఇక్కడ మన ఎంపీగా మన కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారు ఇక్కడ?
లేదండి, ఇప్పుడు అవకాశం ఉండదు, ఇంకా 10 years 15 yearsకి అవకాశం ఉండొచ్చు కాంగ్రెస్ పార్టీకి, అంతే.
షర్మిలమ్మ ఎవరు ఉండదంటారా? అంతే అంటారా? ఓకే. ఏ ఊరు అండి? ఊరు పేరు ఏదైనా?
నల్లమాడ క్రాస్ అన్న ఇది.
నల్లమాడ క్రాసు, నల్లమాడ మండలం ఎట్లుందండి ఇక్కడ అభివృద్ధి ఎమ్మెల్యే గారిది?
మండలము. ఎవరిది?
ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు.
ఎమ్మెల్యే గారిది బాగుంది, కానీ వాలంటీర్ పరిస్థితి మాకు బాగలేదన్నా.
అంటే వాలంటీర్ వేసి ఎట్లా చేస్తున్నారు?
వాలంటీర్సు వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా మేము వినాల, మేము చెప్పింది అయితే చేయరు వాళ్ళు. ఇది వాస్తవమైన మాట. మాకు అది ఒకటి నచ్చలేదు. వాలంటీర్స్ బాగున్నారు కానీ మాకు నచ్చలే.
మీరు చెప్పింది వాళ్ళు చేయట్లేరు, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు.
ఈయనట్లు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు. ఇప్పుడు మా అమ్మకు వచ్చేసి పెన్షను సచివాలయంలో పోయి తీసుకొచ్చుకోవాలా. మా అమ్మ నడచలేదు, మా అమ్మ నడచలేదు.
అవు ఇంటికి వచ్చి ఇస్తానని చెప్తారు కదా.
చెప్తుండరు అంటే కొద్ది రోజులు ఇచ్చినారు, కొద్ది రోజులు ఇచ్చినారు. ఇండ్ల పక్కన ఇండ్లు, మాకు రాజకీయాలతో పని లేదు. అందరూ కూడా శ్రీధర్ రెడ్డి సార్ ఒకటే, రఘునాథ్ రెడ్డి సార్ అందరూ ఒకటే, మాకే అందరూ ఒకటే, ఎవరు వచ్చినా కూడా. కానీ వాలంటీర్స్ వచ్చేసి పొద్దున్నే 6 గంటలకు పెన్షన్ ఇస్తారు అని చెప్తుంటారు. మేము 5 రోజులు 6 రోజులు మేము కాసుకోవాలా, లేదంటే వేరే వాళ్ళతో పంపిస్తారు. మేము అదే సచివాలయంలో కానీ సెక్రటరీకి కానీ కంప్లైంట్ చేసినాం, సార్ ఈ విధంగా మా అమ్మ నడచలేదు, మాకు ఏదో వేరే వాలంటీర్కి వేయండి మా అమ్మను అని చెప్పి చెప్పినాం. పరిపాలన అయితే బాగుంది, కాదని చెప్పడంలే. మాకు ఇల్లు ఇచ్చినారు, మాకు ఇల్లు శ్రీధర్ రెడ్డి ఇచ్చినాడు.
ఇక ఇల్లు ఇచ్చి వాళ్ళు వచ్చిందా?
మాకు ఇక్కడ సింగినేకుంట దగ్గర శ్రీధర్ రెడ్డి సారే మాకు ఖాళీ ప్లేస్ ఇచ్చినారు. నాకైతే ఏమీ లేదు.
ఇక్కడ రోడ్ల సౌకర్యం కానీ నీళ్ళ సౌకర్యం కానీ ఎట్లున్నది?
నీళ్ళ సౌకర్యం లేదన్నా, ఇది వాస్తవంగా నీళ్ళ సౌకర్యం నల్లమాడ క్రాసులో నీళ్ళ సౌకర్యం లేదు.
నీళ్ళ సౌకర్యం లేదు. వర్షాలప్పుడు లేదా? ఇప్పుడు కూడా లేదా?
ఇంతకుముందు వచ్చేసి ఇక్కడ బోర్లు బాగున్నప్పుడు వస్తున్నవి, ఇప్పుడు బోర్లో నీళ్ళు తగ్గినాయి, ఎండాకాలం నీళ్ళు తగ్గినాయి, మాకైతే రావడం లేదు.
ఎండాకాలం కదా. మరి ఇప్పుడు
కానీ ఇబ్బందులు పడుతున్నాం మేము, ఎవరిని తప్పులు పడడం లేదు.
అవన్నీ ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి టీడీపీ కన్నా అవకాశం ఉంటుందా, మళ్ళీ వైసీపీకి ఉంటుందా?
మేమైతే వైసీపీనేనా,
వైసీపీ అంటారు. ముఖ్యమంత్రి గారి పాలన అప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా?
మేమైతే వైసీపీ. ఇప్పుడే బాగుంది, ఇప్పుడే బాగుంది.
ఇప్పుడే బాగుందంటావా? ఇక్కడ ఎంపీ ఎవరికి అవకాశం ఉంటుంది? శాంతమ్మ గారికి ఉంటుందా, పార్థసారథి గారికి ఉంటుందా ఎంపీకి?
ఎంపీకి శాంతమ్మ అంటే నాకైతే తెలియదు, నా ఆమె ఎవరో నాకు తెలియదు.
పార్థసారథి
పార్థసారథి తెలుసు, 99% పార్థసారథి రావచ్చు.
వారసత్వం.
రావచ్చు.
ఓకే.
బాగుంది సార్.
శ్రీధర్ రెడ్డి గారిది ఏమేం చేశారు సార్?
బాగుంది. అన్ని అభివృద్ధి పనులే ఆయన. ఏంటి ఏంటి తీసేయలే, అన్ని అభివృద్ధి పనులు.
అభివృద్ధి పనులు బాగానే జరుగుతున్నాయి సార్. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అన్న అవకాశం ఉంటుంది ఇక్కడ?
లేదు లేదు, ఆయన శ్రీధర్ రెడ్డికి అవకాశం.
శ్రీధర్ రెడ్డికి అవకాశం ఉంటుందా? ముఖ్యమంత్రి పాలన ఎవరిది బాగుంది సార్, చంద్రబాబు నాయుడు గారిది, జగన్మోహన్ రెడ్డి గారిది?
జగన్మోహన్ రెడ్డి పల్లెలో ఇంట్లో ఉండి పరిపాలిస్తున్నాడు అతను, అందుకోసం.
అంతే అంటారు?
అంతే.
ఎట్లా ఉంది సార్ ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది? అభివృద్ధి అభివృద్ధి, సంక్షేమం.
బాగానే ఉన్నది. అభివృద్ధి అంటే దానికి అర్థం లేదు, దాన్ని అభివృద్ధి అనరు. దీనికి అభివృద్ధి అనే దానికి నాకే అర్థం తెలియదు, వేరే వాళ్ళకి ఏమైనా అర్థం అవుతుందో లేదో తెలియదు.
సంక్షేమం
నేను మీకు ఎట్లా చెప్పాలో అర్థం కాలే నాకు. ఇప్పుడంతా కనిపిస్తానే ఉంది. సంక్షేమం అనేది ఏమి, అభివృద్ధి అనేది ఏమి. మళ్ళీ మీరు అడగడము నేను చెప్పడం కూడా బాగుండదేమో అనిపిస్తుంది అంతే.
ఎందుకు బాగుండదు సార్? సార్ ఇక్కడ కరెంట్ కానీ, రోడ్లు కానీ, రోడ్ల సౌకర్యం కానీ, హాస్పిటల్ సౌకర్యం, స్కూల్స్ ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ?
అన్నీ బాగానే ఉన్నాయి.
పుట్టపర్తి నియోజకవర్గంలో?
పుట్టపర్తి నియోజకవర్గంలో అన్నీ బాగానే ఉన్నాయి, ఏది బాగలేదు అనేది లేదు, పేరు పెట్టేకి లేదు. కానీ జనాల పరిస్థితి బాగలేదు.
జనాల పరిస్థితి బాగాలేదు. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, మరి సింధూరారెడ్డికి అవకాశం ఉంటుందా, శ్రీధర్ రెడ్డి గారికి అవకాశం ఉంటుందా మళ్ళీ?
నేను అనేది ఏమంటే అభివృద్ధి అనేదానికి నాకు మాత్రం అర్థం తెలియలేదు, కానీ అన్నీ బాగానే ఉన్నాయి. మీరు వీళ్ళు చేసే పనులు అన్నీ బాగానే ఉన్నాయి, కానీ ప్రజలు మనశ్శాంతిగా లేరు. ఇంకో తూరి ఇట్లే ఉంటే కన్నా ఇంకా రెండో శ్రీలంకను అది మీరే బంగ్లాదేశ్ లేదు పాకిస్తాను అయిపోతుంది సార్.
శ్రీలంక, బంగ్లాదేశ్,
అదేమో వాస్తవమే. మా కథ మా ఇప్పుడు నాకు 64 years నాదంటే గడిచిపోయింది. మా మనవాళ్ళు ఉన్నారు, వాళ్ళ చరిత్ర మేము 50 ఏళ్ళకు ముందు ఎట్లుంటామో ఆ పరిస్థితి వస్తుంది అని చెప్తాను నేను. గవర్నమెంట్ ఇది బాగుందా నేను ఎవరికి చెప్పలే. సింధూరారెడ్డి వస్తుందా శ్రీధర్రెడ్డి సార్ వస్తాడా అనేది కాదు, కానీ ప్రజల్లో నాటకపోయింది. మీరు ఎన్ని ఇట్లా ప్రోగ్రామ్స్ పెట్టి చేసినా కూడా ఇప్పుడు ఆ పిల్లోడు చెప్పా, ఆ పిల్లోడు మనసు చంపుకొని చెప్పా. నేను ఈ లోకల్లో ఉంటాను కాబట్టి ఆ పిల్లోడు మనస్ఫూర్తిగా చెప్పలే, మనసు చంపుకొని చెప్పా. ఎందుకంటే ఇంకా చిన్న వయసు, ఏ టైం ఎట్లా వస్తుందో తెలియదు.
అది ఉంటుంది.
అర్థమవుతుందా? నేను ఆ పిల్లోని ఆలోచన అది. ఇప్పుడు నేను ఎందుకంటే ఎవరికి ఏం చెప్పినా ఏమి అయిపోయింది, మాది 60 క్రాస్ అయిపోయి 64 లేకంటే ఇంక అయిపోయింది. నేనేమంటానంటే చరిత్రలో ఎప్పుడు ఇట్లా చూడలేదేమో అనిపిస్తుంది నాకు.
ఓకే సార్, ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే బాగుంటుంది సార్, మోడీ, రాహుల్ గాంధీ, వాళ్ళ పాలన ఎలా ఉంది
సార్? ఇప్పుడు వచ్చేదేమో మోడీనే వస్తాడు సార్, దాంట్లో డౌట్ ఏం లేదు. నేను రాహుల్ గాంధీ కావాలా అనుకుంటే కాలేరు, ఎందుకంటే బలం లేదు. అర్థమవుతుందా? ఆంధ్రప్రదేశ్లో సరి పోటీ ఉంది కాబట్టి సరి అనేది కూడా నాకేమో అనిపించలేదులేండి.
అంతే అంటారు.
సరి అనేది కూడా నాకు అనిపించలే.
అనిపించలేదు అంటారా? Okay sir, right.
అంతే sir.
Puttaparthi MLA Sridhar Reddy గారు అభివృద్ధి ఎలా చేసిండు ఇక్కడ?
బాగుంది సార్. ఏమంటే పట్టబారాలు కొంచెం పొరపాటు చేసినాడు అంతేగాని ఇయ్యలేదు కొంతమందికి పట్టబారాలు ఇయ్యలేదు.
ఏం పొరపాటు చేసిండు? ఏంటిది? పట్టపరాలు ఇవ్వలేదు.
దానికి కొంచెంమంది అనుకుంటున్నారు ఇయ్యలేదు అట్లా ఇట్లా అని.
ఏమని?
ఇప్పుడైతే జగన్ అయితే వీళ్ళంతా ఎట్లన్నా పోనీలే, జగన్ ముఖ్యమంత్రి కావాలి నాకు అంతే.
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 ఇక్కడ ఎమ్మెల్యే ఎవరైతారు మరి?
మా సీతారెడ్డి అవుతాడు, గెలుస్తాడు.
శ్రీధర్ రెడ్డి ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేయట్లే అంటారు కదా.
లే సార్, గెలుస్తాడు, గెలుస్తాడు.
నీళ్ళు లేవంటారు, నీళ్ళు లేవంటారు,
నీళ్ళు ఇప్పుడు కానీ తోలుతున్నాడు సార్, తెలుగుదేశం వాళ్ళు తోల నీళ్ళు, సీతారెడ్డి తోలుతున్నాడు నీళ్ళు.
రోడ్లు బాగాలే అంటారు కదా సార్ ఇక్కడ.
రోడ్లు అంటే ఎప్పుడుకు బాగుండాలని మన ఇంటి దగ్గర మెయిన్ రోడ్డు కావాలంటే ఎట్లుంది? అవి మనకేం సంబంధం ఉంది?
సంక్షేమ పథకాలు ఎట్లున్నాయి సార్ ఇక్కడ?
అన్నీ కరెక్ట్గా వచ్చినాయి సార్.
మీకు వచ్చింది ఏదైనా పింఛనీలు, అమ్మఒడి?
మాకు పింఛను వచ్చింది, సాకలో లెక్క వచ్చింది, నేను సాకలోనే
అది అది ఆ పెన్షన్ కూడా వేసారా?
అన్నీ వచ్చినాయి, నాకేం కొరత లేదు.
మళ్ళీ వైసీపీ ప్రభుత్వం రావాలంటారు.
ఖచ్చితంగా జగన్ రెడ్డి ముఖ్యమంత్రి
అక్కడ ముఖ్యమంత్రి ఆయన కావాలి, శ్రీధర్ రెడ్డి ఇక్కడ ఎమ్మెల్యే కావాలి. మరి ఎంపీ?
ఎమ్మెల్యేలు కావాలి.
ఎంపీ శాంతమ్మ గారు ఉన్నారు, పార్థసారథి గారు ఉన్నారు.
ఎంపీ నాకు తెలదు సార్, అవునులే, వాళ్ళేం కొత్త నాకు తెలదు సార్.
ఎవరు కావాలి? ఎవరు? పార్థసారథి తెలియదా మీకు? పార్థసారథి గారు తెలియదా మీకు ఇక్కడ?
అంటే వైఎస్ఆర్ అయితే వాళ్ళే అవుతారు, నాకు తెలదు.
వాళ్ళు అవుతారట, తెలియదు అంటారా? ఓకే. శ్రీధర్ రెడ్డి గారు బాగాలేదా?
బాగలేదు.
ఎందుకు సార్? మీరు రోడ్లు వేసినాము, నీళ్ళు తీసుకొచ్చినాం, సంక్షేమ పథకాలు తెచ్చినాం అని చెప్తున్నారు కదా సార్ ఎమ్మెల్యే గారు.
వాళ్ళ అభిప్రాయం అది. వాళ్ళ అభిప్రాయం అండి. వాళ్ళ అభిప్రాయం సార్ అది.
ఇప్పుడు
ఇప్పుడు ఆయనను విమర్శించడం ద్వారా నాకు పెద్ద కిరీటమేం రాదు. ఇప్పుడు వేరే ఆపోజిషన్ అభ్యర్థి పల్లె సింధూరారెడ్డిని పొగిడినంత మాత్రాన నాకు రాదు. ఎవరు ఇయ్యరు కదా. కాకపోతే ఈ బాగలేదు అని మాత్రం ప్రతి ఒక్కరు చెప్తున్నారు. అదే నా మాట కూడా.
సంక్షేమమా అభివృద్ధి సార్?
ఏడా
ఎక్కడైనా ఇప్పుడు మీకు కావాల్సిన సంక్షేమం కావాలి, అవి రెండు కనపడలేదా?
అవి రెండు కనపడలేదని నా ఉద్దేశం. కనపడలేదని నా ఉద్దేశం
ఈసారి టీడీపీ పార్టీకి అవకాశం ఉండదు సార్, ఎలక్షన్స్ వస్తున్నాయి కదా.
అని అనుకుంటున్నారు ప్రజలందరూ. నా అభిప్రాయం కూడా అదే.
ఏమనుకుంటారు?
అదే మీరన్నమాటే.
ఏమని?
మీరేమన్నారు ఇప్పుడు?
ఏమన్నా టీడీపీకి అవకాశం ఉంటుందని అడిగాను
అదే అదే నేను అనుకుంటున్నది. మీరు అన్నమాట నేను అనుకుంటున్నా.
నేను.
ప్రజలు కూడా అదే అభిప్రాయంతో ఉన్నారు అనుకుంటున్నారు.
అదే అనుకుంటారా? ఇక్కడ ఎంపీగా పార్థసారథికి అవకాశం ఉంటుందా, శాంతమ్మ గారికి అవకాశం ఉంటుంది సార్?
పార్థసారథికి అవకాశం ఉంటుందని.
ఎందుకు సార్?
అంటే ఒక ఇది బీజేపీతో పొత్తులో ఉంది కాబట్టి అందువల్ల అంతే.
అంతేనా? ఇంకేమన్నా పార్థసారథి గారు లోకలేనా?
ఇంక తొగితే ఇంకా చాలా పెద్దగా ఉంటుందండి అది.
తవ్వండి, ఏం పర్వాలేదు.
మీ ఓపుకుందా?
మాకు ఒప్పుకుంది, తవ్వండి, ఏం కాదు.
రైట్. కులాల పరంగా బీసీలను గెలిపించుకోవాలని, ఇద్దరు బీసీలే. ఎవరు? శాంతమ్మ బీసీనే, ఈయన కూడా బీసీనే.
పార్థసారథి కూడా బీసీఏ
కాబట్టి వాళ్ళకే అవకాశం. టీడీపీకే ఎక్కువ ఉంది అవకాశం.
టీడీపీగా.
టీడీపీలో బీసీలు అనే వాళ్ళు ఎక్కువ పర్సెంట్ ఉన్నారు.
ఇక్కడ ఈ మండలంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి సార్ ఇక్కడ?
సమస్యలు అంటే చాలా ఉన్నాయిలేండి సార్, చెప్పుకోకూడదు.
ఒక్క మూడు చెప్పండి, ఓ మూడు చెప్పండి, ఎక్కువ వద్దు, మూడు చెప్పండి.
సమస్యలు ఊర్లో రోడ్లే బాగాలేవు అంతే, ఇంకేం లేదు.
రోడ్లు బాగాలేవు.
నా ఊర్లో
తాగునీరు సాగునీరు ఎలా ఉంది సార్ ఇక్కడ?
తాగునీరు సాగునీరుకి ఇక్కడ వచ్చేటువంటి ప్రాజెక్టులు కాలువలు అయితే ఏమీ లేవండి ఇక్కడ.
అందరినీ ఫేజ్ 2కి వస్తాయి కదా సార్ ఇక్కడ నీళ్ళు రావాలి కదా
ఈ ఊర్లోకి రావు కదండి, పక్కన వస్తున్నాయి. ఈ మండలానికి రావు. ఎక్కడ వస్తున్నాయి? ఈ లేవు కదా, ఈ మండలానికి లేవు.
మీకు కాలువలు లేవా? మండలానికి మరి తోయించుకోవాలి కదా మీ ఎమ్మెల్యే గారు.
ఈ మండలం లేవు. ఇప్పటికిప్పుడు తవ్వలేడు కదా ఆయన కూడా.
అంటే 5 సంవత్సరాల నుంచి ఉన్నాడు కదా.
మళ్ళీ
5 సంవత్సరాల నుంచి ఉన్నాడు కదా సార్.
ఉన్నాడు సార్. అప్పటికి ఆయన దృష్టికి పోయినాయి ఇటువంటి సమస్యలు, ఆయన చేయలేకపోయినాడేమో.
చేయలేకపోయారు. ఫైనల్గా ఇక్కడ టీడీపీ వైసీపీ?
ముఖ్యమంత్రి అడుగుతున్నారా?
ముఖ్యమంత్రి ఎమ్మెల్యే రెండు.
ముఖ్యమంత్రి చంద్రబాబు వైసీ జగన్ రావాలని అభిప్రాయం మాది.
అదేం సార్ మళ్ళా?
ఉంటుంది కదా సార్,
జగన్ ముఖ్యమంత్రి కావాలి.
ఇక్కడ లోకల్గా ఆయన గెలవకూడదని ప్రతి ఒక్కరి అభిప్రాయం ఉంది.
ప్రతి ఒక్కరి అభిప్రాయం ఉంది అంటారు. Okay sir.
వ్యక్తిగా అభిమానించడం లేదండి, పార్టీ పక్కన పెడితే.
Okay sir, okay. ఎట్లుందన్న మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ?
మాకైతే సరిగ్గా లేదన్న, మాకు నచ్చడం లేదు.
ఎందుకు?
ఇట్లా ఏం చేస్తారు, జనాల్లో కలిసి పెడుతున్నాడు. ఇంతకుముందు అయితే గెలవ ముందు అయితే బాగా తిరుగుతాండే, జనాల్లో తిరుగుతాండే, ఇట్లా పోతానే కానీ జనాలు మాట్లాడిచ్చేవాడు కాదు. ఇప్పుడు కానీ అతను తెలుసుకోలేదు. ఆడ జగన్మోహన్ రెడ్డి అయితే పాలన బాగానే ఉంది.
ఇక్కడ ఇక్కడ
అవి ఏదో మా తిని మాకే ఇస్తున్నాడు అంతే.
మీది మీకే ఇస్తున్నా
అంతే తప్ప వేరేది ఏం లేదు.
మరి సింధూరరెడ్డికి అవకాశం ఉంటుంది సార్ ఇక్కడ?
సింధూరరెడ్డి అవకాశం ఖచ్చితంగా గెలుస్తుంది, 100%.
100%. ఎందుకు సార్?
అంటే ప్రజల్లో ఆమె కంటే రఘునాథ్ రెడ్డి సార్ వాళ్ళ మామకి బాగా పలుకుబడి ఉంది. అతను ఏది జరిగినా 108 కంటే స్పీడ్ పోతాడు, అధికారుల దగ్గరికి స్పీడ్గా పోతాడు, ఏదైనా ఉన్నా స్పందిస్తాడు. మనకి ఏదైనా బాగలేదన్నా ఏమున్నా ప్రతి ఒక్కటి 24 అవర్స్లో 108 కంటే స్పీడ్గా వస్తాడు. వాళ్ళ మామను చూసన్నా ఆమెను గెలిపిస్తారు.
108 స్పీడ్ వస్తారు, ఆమెను గెలిపిస్తారు అంతే అంటారు. ఇక్కడ ఎంపీగా పార్థసారథి గారికి అవకాశం ఉంటుందా, శాంతమ్మ గారికి ఉంటుందా సార్ ఇక్కడ?
అంతే. పార్థసారథి సీనియరు, జిల్లా అధ్యక్షుడు, అతనికి అవకాశం ఉంటుంది సార్.
అతనికి అవకాశం. ముఖ్యమంత్రి పాలన ఎవరైతే బాగుంటుంది, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
నాకైతే చంద్రబాబు నాయుడు సార్.
ఎందుకు చంద్రబాబు నాయుడు గారు సార్?
నాకు ముందు నుంచి బీసీలు అంటే అతనికి మమకారం ఉంది, అతనికి ఒక పలుకుబడి ఉంది. రాష్ట్రం ఒక 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి అభివృద్ధి చేయగలడు అనేది నా ఆలోచన.
Prime minister sir Modi, Rahul Gandhi?
మనకైతే రాహుల్ గాంధీ మేలు అనిపిస్తుంది, కానీ రాహుల్ గాంధీకి ఈసారి అవకాశం అయితే ఉండదు.
అవకాశం అయితే ఉండదంటారు. ఓకే. ఎక్కడన్నా ఇది?
మాది రెడ్డిపల్లి. రెడ్డిపల్లి. రెడ్డిపల్లి.
రెడ్డిపల్లినా?
ఆహా.
ఎట్లుంది మీ అభివృద్ధి, ఎట్లుంది మీ ఊర్లో?
చెప్పలేము ప్రజలు ఎట్లున్నారేమో, మనం ఏం చేసేది.
అభివృద్ధి మంచి చేసి మీకు నీళ్లు కానీ, రోడ్లు కానీ, పింఛనీళ్ళు కానీ, గవర్నమెంట్ సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయా?
ఆ. అన్నీ వస్తున్నాయి, వస్తున్నాయి.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, మరి టీడీపీ వైసీపీ?
ఆ. ఎవరు ప్రజలు లేదు, నేనే నా గురించి అయితే వైఎస్ఆర్ కొట్టేస్తాము.
వైఎస్ఆర్ కొట్టేస్తారు.
ఆ.
ఎందుకు సంక్షేమ పథకాలు ఇస్తారైనా?
ఆ. అమ్మఒడి ఏందో అట్లా అట్లా ఉన్నాయి. మన ప్రజల్లో ఉండేది మనకేం తెలుసు.
మరి మీ ఎమ్మెల్యే ఎట్లా చేస్తుండు మీ శ్రీధర్ రెడ్డి గారు?
ఆయన అయితే ఏం చేయలే.
ఏం చేయలేదా? మరి జగన్ సార్ చేసిన కానీ ఎమ్మెల్యే అయితే ఏం చేయలేదు అంటారు.
జగన్ సార్ అయితే జగన్ సార్కే చేయలే.
మరి ఇక్కడ ఈమె పల్లె సింధూరారెడ్డికి ఇచ్చారు టీడీపీ పార్టీకి వెళ్ళి, ఆమెకైనా అవకాశం ఉంటుందా?
చెప్పలేము సార్, ప్రజలు ఎట్లున్నారో ఏమో చెప్పలేము.
చెప్పలేమంటావు. ముఖ్యమంత్రి పాలన ఎట్లుంది? జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందా, చంద్రబాబు నాయుడు గారి పాలన బాగుందా?
ఇప్పటికైతే జగన్మోహన్ అయితే బాగానే ఉంది. ఈసారి ఎక్కువ వస్తాడేమో చంద్రబాబు నాయుడు, వస్తే తెలిసిపోతుంది అట్లా ఎవరు ఎవరు అని. ప్రజలు కూడా ఎంత ఎక్కువ కాదు, ఒక 2 నాళ్ళు ఎవరినెవరిని వాడుకోవాలా అట్లా.
అంతే అంటావా?
అంతే.
పేరు ఇక్కడ
ఎమ్మెల్యే శ్రీధర్ సరిగ్గా చేయలే అంతే సార్, అంతే చేయలే.
ఎమ్మెల్యే శ్రీధర్
వేసేదేమో ఈసారి వైఎస్ఆర్ గెలుస్తా పార్టీ తీసుకున్నా అని, హౌస్ అవన్నీ ఫ్రీగా వచ్చినాయి కాబట్టి తీసుకున్నా కాబట్టి వేస్తా ఈసారి వైఎస్ఆర్కి.
మీ ఎమ్మెల్యే గారు ఎట్లా చేసిండు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు?
ఇక్కడేం చేయలేదు సరిగ్గా.
మరి టీడీపీ పార్టీకి అన్న అవకాశం ఉంటుందా?
ఏమో సార్, నాకు పైనుంచి వచ్చింది రెడ్డి, పైన ఇంకా.
శ్రీధర్ రెడ్డి గారిది
బాగుందన్న.
ఏమేం కార్యక్రమాలు చేస్తారు సార్ ఇక్కడ?
మాకు వచ్చేసి మాది వంకరకుంట. మాకు ఇల్లు ఇచ్చినారు, గవర్నమెంట్ ఇండ్లు కట్టుకుంటున్నాము, బిల్లులు అన్నీ పడినాయి, ఇబ్బంది ఏం లేదు. అమ్మ ఒడి వస్తుంది మాకు. నాకైతే హాఫ్ కిలోమీటర్ ఊరు బయట ఉంది మా ఇంట్లో, కొత్తగా కడుతున్నా. దానికి కుళాయి కూడా వేయించినారు సర్పంచ్ కుళాయిప్ప. అయితే పర్వాలే, మాకైతే బాగా చేసినాడు.
బాగా చేసాడు ఎమ్మెల్యే గారు, బాగానే చేసాడు. ఇప్పుడు టీడీపీకి అవకాశం ఉంటుంది సార్?
బాగా టీడీపీ అవకాశం అయితే నాకైతే నమ్మకం లేదన్న, నమ్మకం లేదు.
నమ్మకం లేదంటావు?
టీడీపీ రాదు. ఎందుకంటే వస్తుంది జూనియర్ ఎన్టీఆర్ని పక్కన పెట్టినారు. అతను ఏమన్నా వస్తే ఖచ్చితంగా రావచ్చు. ఇప్పుడైతే నాకైతే నమ్మకాలు లేవు, అంతే.
నమ్మకాలు లేవంటారు. మళ్ళీ వైసీపీ ఇక్కడ వస్తుంది. ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది సార్? శాంతమ్మ గారికి ఉంటుందా, పార్థసారథి గారికి ఉంటుందా?
ఏమన్నా అంత నాలెడ్జ్ పై వరకు అయితే జగన్మోహన్ రెడ్డి, పక్కా జగన్మోహన్ రెడ్డి అవుతాడు.
ఓకే, ముఖ్యమంత్రి ఎవరు అవుతారు? జగన్మోహన్ రెడ్డి అయితే చంద్రబాబు నాయుడు? జగన్మోహన్ రెడ్డి అవుతారా? ఇక్కడ నీళ్ళ సౌకర్యాలు కానీ ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ మీ మండలంలో?
మనంలో ఏమో తెలియదు కానీ మా ఊర్లో అయితే ఇంటింటికి కుళాయి వేయించినారు. ఊర్లో కార్యక్రమాలు ఏమన్నా కానీ ఓ రోడ్డు కావచ్చు. మా ఊరు గుడి చిన్నమ్మ స్వామి గుడి ఉంది.
అవునవును.
ఆ గుడి కాడికి ఇన్ని ఏండ్లు అవుతుంది టీడీపీ ప్రభుత్వం ఉండబట్టి, అప్పటికి రోడ్డే లేదు, సిమెంట్ రోడ్డు వేయించినారు ఈ ప్రభుత్వంలో.
ఈసారి ప్రభుత్వం మంచిగా చేసినట్టు.
బాగా చేసినారు.
ఓకే, ఎమ్మెల్యే ఎవరు మీకు?
రెడ్డిపల్లి శ్రీధర్ రెడ్డి.
శ్రీధర్ రెడ్డి చేస్తున్నాడు అభివృద్ధి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు రెడీ చేస్తున్నాడు.
ఏమైపోయి ఇంతకు చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు?
ఏం చేయట్లేదా? ఏం చేయట్లేదా? నీళ్ళు రాలేదా?
ఏం కొన్ని కొన్ని నీళ్ళు వస్తున్నాయి, రోడ్లు అన్నీ కొన్ని కొన్ని అంతే.
రోడ్డు రాలేదా? పింఛన్లు వచ్చినా మీకు?
కొంచెం నాకు రాదు, మా నాయనకు వస్తుంది.
మీ నాయనకు వస్తుందా? మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, టీడీపీకి ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
ఏముంటుందో చెప్పలేం, చెప్పలేం.
ఇప్పటిదాకా ఏం రాలేదంటారు కదా.
ఇప్పుడు యాది వస్తుందో యాది లేదో, యాది వస్తుందో యాది లేదో మనకి ఎట్లా తెలుసు?
పల్లె రఘునాథ్ రెడ్డి ఉన్నాడు కదా, అవును, అవకాశం ఇస్తారా మరి ఇయ్యరా?
ఉన్నాడు ఉన్నాడు.
వాళ్ళ కోడలు చేస్తుంది కదా పోటీ, ఇస్తారా ఇయ్యరా?
ఎందుకేమో ఇస్తాం, ఎవరికి బుద్ధి పుడితే అప్పుడు ఆ పొద్దు అంతే
చేయలేదని చెప్తున్నారు, మళ్ళీ బుద్ధి పుడుతుంది అంటారు.
అంతే అంతే.
ఏం చేస్తారు మీరు?
ఏం చేస్తాం, రైతు పని.
వ్యవసాయం పని చేస్తారు. ఏం పండిస్తారు పంటలు?
ఏం చెనక్కాయ
శనక్కాయలు ఎట్లున్నది?
చెనక్కాయ ఏం రేట్లు లేవు.
రేట్లు ఏం లేవా?
రేట్లు లేవు మరి ఎట్లా మరి?
ఏం చేద్దాం, ఏం చేస్తాం?
ప్రభుత్వం పాలన మంచిగానే చేస్తుంది మరి జగన్మోహన్ రెడ్డి పాలన. జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా బాగానే పాలన చేస్తున్నా అంటున్నా.
ఏం చేస్తున్నాడు?
చేయట్లేడా? మళ్ళీ చంద్రబాబు నాయుడు రావాలా? మళ్ళీ చంద్రబాబు నాయుడు రావాలంటారు.
రావాలా?
అన్న ఎక్కడండి మీదే?
మా బ్రాహ్మణకుంట ఇదే ఊరు.
ఎట్లుందన్న ఇక్కడ ఎమ్మెల్యే గారిది?
మాకు ఇంకా మేము బెంగళూరు ఇంకా మొన్ననే వచ్చింది. మేము బెంగళూరు ఇంకా మొన్ననే వచ్చింది. ఇంకా ఇక్కడ గురించి పెద్దగా తెలియదు.
రోడ్డు ఎట్లున్నాయి ఇక్కడ?
చూడాలి చూడాలి మేము ఇంకా చూస్తాం. మేము కూడా చూస్తే కొన్ని రోజులు.
వైసీపీ పాలన బాగుందా మరి టీడీపీ పాలన బాగుందా?
అంతగా ఐడియా లేదప్ప. మేము చాలా రోజులు బెంగళూరులో ఉండి రీసెంట్గానే ఇక్కడ వచ్చిండింది.
బెంగళూరు నుంచి వచ్చినప్పుడు రోడ్డు ఎట్లున్నాయి, నీళ్ళు ఎట్లున్నాయి తెలియదు.
పర్లే, రోడ్ల వరకు అయితే ఎక్కడ చూసినా బాగానే జరుగుతున్నాయి.
అభివృద్ధి సంక్షేమాలు బాగానే జరుగుతున్నాయి.
దానంత వరకు బాగానే ఉంది.
ఒక చుక్క నీళ్ళు రాలేదు సార్. ఈ అవతల బదాలు రెండో బదాలు ఒక చుక్క నీళ్ళు రాలేదు. 16 చూస్తారని ఎన్ని గంటలు పట్లాడా సెకండ్లు పోయి సెకండ్లు రావచ్చు. నువ్వు చూపిస్తురా ఇట్లే బ్యాంక్ దగ్గర ఒక్క సుక్క రాలా,
నీళ్ళు రావట్లేవు. వెళ్ళాం కానీ నీళ్ళు రావట్లేమంటారా? మీకు పింఛను వస్తుందా?
పేచిన కూడా లేదు.
పింఛను కూడా లేదా?
ఆహా వద్దు, ఏడవద్దు.
మళ్ళీ ఈసారి ఎమ్మెల్యే ఎవరు రావాలి మరి?
ఆధార్ కార్డు నీకు ఇస్తా, జిరాక్స్ ఇస్తా, నువ్వే మాట్లాడుకో. ఇవన్నీ చెప్పదు నాకు. ఇద్దా ఇది చూసుకుని మాట్లాడు.
ఇప్పుడు మరి ఎమ్మెల్యే ఎవరు కావాలి? టీడీపీ వైసీపీ?
టీడీపీ కావాలా?
టీడీపీ ఎందుకు కావాలి? టీడీపీ ఎందుకు కావాలి?
ఫస్ట్ బాగా చేసినాడు, ఇప్పుడు బాగా చేయలేదే, బాగున్నాడు. రెడ్డి కూడా కావాలి నేను వద్దన్నా. ఆధార్ కార్డు తీసుకున్నావా? నాకు జిరాక్స్, దాంట్లో జిరాక్స్ చేసి ఇది రెండోది.
తీసుకున్నాం కదా.
ఎంత నా వయసు?
మీకు 60 సంవత్సరాలు లేవు,
కానీ 57 లేవా, 53 లేవా, 52 లేవా దాంట్లో?
ఉన్నది 50 ఉన్నాయి కానీ.
మరి ఇప్పుడు అదేం జరిగిపోయింది. మరి దాన్ని చెప్పు ఇంకా. నాది ఎంత ఉంది, దాంట్లో ఎంత ఉంది, నాది ఇంకా ఎంత జరిగింది, అది
నీది
ఎంత జరిగింది?
58 సంవత్సరాలు ఉంది. 58 సంవత్సరాలు ఉంది దీంట్లో.
60 దాటింది,
60 దీంట్లో దాటలేదు కానీ.
దాటింది నాది.
సరే, ఇప్పుడు ఎవరు రావాలి?
వాళ్ళు పెట్టండి పెట్టలే.
ఇప్పుడు గవర్నమెంట్ ఏది రావాలంటావు?
వైఎస్ఆర్ కాదు, టీడీపీ.
టీడీపీయా? టీడీపీ రావాలంటావు? మీ రఘునాథ్ రెడ్డి గారిని గెలిపిస్తారా ఈసారి వాళ్ళ కోడల్ని?
ఆ ముక్కోటి దేవుడు సచ్చిగా గెలిపిస్తే మాకు మనశ్శాంతి.
మనశ్శాంతి
సచ్చిలోనికి పురుషులోనికి ఒక రవ్వ అన్నం పెడతా, నువ్వు పోగొట్టుకోకూడదు.
అంతే అంటావా?
అంత లేకపోతే ఈ మహానుభావుడు ఇంతవరకు కోటసు లేవు, పుట్టకోసు లేవు.
అంతేనా? ఓకే ఓకే ఓకే.
అంతగాని ఇంతగానిలే.
అభివృద్ధి ఎట్లుంది?
బాగానే ఉంది.
ఏమేం చేస్తారు సార్ ఇక్కడ ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు? శ్రీధర్ రెడ్డి గారు
ఇది పక్కన చెప్పు, ఇది ఆదర్శం బాగుంటుంది.
సీసీ రోడ్లన్నీ చేసినాడు. సీసీ రోడ్లన్నీ చేసినాడు.
ఇంకా ఇంకా ఇండ్లు ఏమైనా ఇచ్చారా ఇక్కడ?
క్వార్టర్స్ వచ్చినాయి.
ఇండ్లు బాగానే వచ్చినాయా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీ కన్నా అవకాశం ఉంటుందా?
ఏమో వాళ్ళు చెప్పలేము.
బాగానే చేసారని చెప్పి మళ్ళీ మళ్ళీ ఏమో అంటున్నారు, మళ్ళీ సడన్గా ఒకేసారి.
బాగానే చేసినాడు ఉంటా, బాగానే చేసినాడు.
బాగానే చేసిన కానీ మళ్ళీ ఏమో
చెప్పలేము, ఇద్దరు ముఖాముఖి ఉంటుంది.
ముఖాముఖి ఉంటుందంటవా?
శ్రీధర్ రెడ్డి రావచ్చు దాంట్లో.
ముఖ్యమంత్రి గారి పాలన ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి?
ముఖ్యమంత్రి పాలన బాగుంది, ఇప్పుడే బాగుంది.
అప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా? ఇప్పుడే బాగుందా? ఎవరు సార్ మీది?
కొండమర్రి సార్, మేము పోలీసు మండలం.
కొండమర్రి సార్. ఎట్లుంది ఇక్కడ పోలీస్ మండలం? ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది సార్ ఇక్కడ మీ పుట్టపర్తిలా?
పుట్టపర్తిలో రకంగా ఉంది. ఆయన ఏం ఎమ్మెల్యేది ఏం లేదు.
SridharReddy గారు ఏం చేయట్లేదా?
ఏం లేదు.
ఏమి
ఏంటి చేసినాడు? ఏం చేసినాడు?
రోడ్డు చేసినాం, నీళ్ళు చేసినాం.
ఏంటి తాగేకి లేక వస్తున్నారు, నీళ్ళు లేవు. యా రోడ్డు చేసిందిలే, యాది పొడిచిందిలే.
పింఛన్లు అన్ని ఇస్తున్నాం చెప్తున్నారు కదా, సంక్షేమ పథకాలు అన్నీ.
పథకాలు ఏమి వస్తున్నాయి, వస్తున్నాయి.
పథకాలు అన్నీ వస్తున్నాయి.
వాళ్ళు అమలు చేసేటివన్నీ వస్తున్నాయి. తాగేకి నీళ్ళును, వ్యవసాయానికి లేదు, వ్యవసాయం లేవు.
వ్యవసాయానికి
ఇంకా రెండోది వచ్చి ఈ రోడ్లు లేవు, బల్బులు లేవు ఊర్లో, బల్బులు కూడా లేవు లేవు, అవి కూడా లేవు.
రోడ్లు లేవు, ఊళ్ళో బల్బులు కరెంటు కూడా సరిగా సప్లై వస్తలేదు. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, మరి టీడీపీకి ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
టీడీపీ ఉంటుంది మా ఏరియాలో. మా ఏరియా అంటే టీడీపీ ఉంటుంది.
గెలుస్తారా రఘురామ్ రెడ్డి గారు?
గెలుస్తాడు.
రఘునాథ్ రెడ్డి గారు వాళ్ళ కోడలు సింధూరారెడ్డి గారు గెలుస్తుందా ఆమె?
గెలుస్తారు.
ఎంపీగా పార్థసారథి గారికి అవకాశం ఉంటుందా, శాంతమ్మ గారికి ఉంటుందా?
టీడీపీనే ఉంటుంది.
టీడీపీ ఉంటుందా? ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది? వైసీపీ ప్రభుత్వం బాగా చేస్తుందా?
పర్వాలే.
ఏ సంక్షేమ పథకాలు ఎన్ని ఇచ్చింది? అన్నీ వస్తున్నాయి సంక్షేమ పథకాలు
రైతు భరోసా వస్తుంది, పింఛన్లకు వస్తున్నాయి, ఇంకేంద్ర వల్ల
అన్నీ వస్తున్నాయా? మరి ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్.
ఇంకా లాక్క మామూలుగా ఆడవాళ్ళకి పింఛన్ ఇది వస్తుంది 18,000, అది ఇలా ఇది అది ఇస్తాండ్రి, అది ఇలా ఇంకంతే మాది.
ఈసారి ప్రభుత్వం ఏది వస్తుంది మరి? YCP TDP? YCP TDP?
మాకేమో వైఎస్ఆర్ వస్తుంది నాకు.
వైఎస్ఆర్ వస్తుంది. ఇక్కడ ఎమ్మెల్యేగా సార్, ఎమ్మెల్యేగా ఇక్కడ శ్రీధర్ రెడ్డి గారా, పల్లె సింధూరారెడ్డి గారా?
ఎమ్మెల్యే సీతారెడ్డి గారా? కాదు కాదు, సీతారెడ్డి.
శ్రీధర్ రెడ్డినా? రైట్.